పార్లమెంట్ ఎన్నికలు ఈ నెల 13న జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రచారాన్ని హోరెత్తించారు. ఈ నేపథ్యంలో మానుకోట గడ్డపై ప్రధాన పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ప్రధానంగా పోటీలో ఉండి మా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు ఎన్టీఆర్ స్టేడియం వేదికగా సభలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ప్రచార సభలో అడ్రస్ చేయగా, బీజేపీ నుండి బీజేపీ జాతీయ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డా బీజేపీ చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలు అభ్యర్థిని గెలిపించాలని వినిపించుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు కొద్దిసేపట్లో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మానుకోట గడ్డపై అడుగుపెట్టి రోడ్ షో నిర్వహించబోతున్నారు. రోడ్ షోలో ప్రధానంగా మానుకోటకు ఎలాంటి అంటే ఎంపీగా గెలిపిస్తే ఎలా చేస్తాం అంటే 3 సార్లు హ్యాట్రిక్ బీఆర్ఎస్ పార్టీ ఆర్టీ కొట్టేందుకు, అదేవిధంగా ప్రస్తుత ఎంపీ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు మాలోత్ కవిత గెలిపే లక్ష్యంగా ప్రచార సభలో ప్రసంగించున్నారు. ప్రజలను ఉద్దేశించి, కార్యకర్తల గురించి ప్రసంగిస్తారు. అదేవిధంగా బయ్యారం మా అభ్యర్థిని గెలిపిస్తే బయ్యారం ఉక్కు పరిశ్రమ, అదేవిధంగా మానుకోట అభివృద్ధికి ఏం చేయబోతున్నారు అనేటువంటి మాటను కూడా ఇవ్వబోతున్నట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. కేసీఆర్ రోడ్ షోలో ప్రధానంగా అన్ని అంటే పార్లమెంటుకు సంబంధించినటువంటి నాయకులు, మా ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు కూడా పాల్గొనేటువంటి ఈ యొక్క కేసీఆర్ రోడ్ షోకు పెద్ద ఎత్తున జన సమీకరణ చేయబోతున్నట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నారు. రోడ్ షో అనంతరం బారసా జిల్లా అధ్యక్షురాలు నివాసంకి వెళ్ళి అల్పాహార విందు కూడా చేసేటువంటి అవకాశాలు ఉన్నట్టు కూడా ఎంపీ కార్యాలయ వర్గాలు చెప్తున్నాయి. ఏదేమైనప్పుడు కూడా కేసీఆర్ రోడ్ షో తొలిసారిగా ఇటీవల కాలంలో కేసీఆర్ కూడా ఏ జిల్లా కూడా పర్యటించలేదు. ప్రధానంగా ఎన్నికల ప్రచారాన్ని రోడ్ షోగా మలుచుకొని మానుకోట గడ్డపై అడుగుపెడుతున్న నేపథ్యంలో జన సమీకరణతో పాటు పార్టీ శ్రేణులు కూడా సమాయత్తం అవుతున్నారు. బారాస జిల్లా అధ్యక్షురాలు సిట్టింగ్ ఎంపీ మాలోత్ కవిత గెలిపే లక్ష్యం కూడా ఈ ప్రచారం ఉండబోతుంది.
500 రూపాయలకి.